లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
సో, ఇప్పుడు పెళ్లి విషయానికొస్తే గురూజీ, సో, పెళ్లనేది లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్.
అవును మిత్రమా,
2 మనసులు కలిసేది ఒక పెళ్లి. సో, ఆ పెళ్లి సమయంలో గూడా ఫస్టు జీలకర్ర బెల్లంతోని నెత్తి పైన పెడతారు.
పెడతారు.
సో, ఎందుకు స్టార్టింగ్ అట్లా జీలకర్ర బెల్లం అంటే సగం పెళ్లి గూడా అయిపోయిందంటారప్పుడు.
ఇప్పుడు జీలకర్ర బెల్లం చాలా మంచిదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జీలకర్ర బెల్లాన్ని కలిపి చూడాలి ఎప్పుడన్నా మనం.
బెల్లం. హ్మ్.
ఒకసారి అద్దుకున్నదంటే దాన్ని విడదీయడానికి రాదు.
ఓకే.
మీరు మామూలుగానే ఎక్కడైనా పెట్టి చూడండి.
హ్మ్.
కాబట్టి ఆ రెండు కలిపి నెత్తికే పెడతారు.
అవును. నెత్తికే ఎందుకు పెడతారు మరి?
ఎత్తుకు పెడతారంటే సౌభాగ్యాన్ని నిలబెట్టేది నెత్తి మీద ఒక కుటుంబాన్ని మోసే బాధ్యత నీది, ఇదిగో అంట పెడుతున్నాము.
అవును.
ఇక్కడ పెడితే నీ నెత్తి మీద పెద్ద బరువు ఉంది, బాధ్యతలు ఉంది అంటావా సహజంగా?
ఓకే. అవును. అవును.
మరి బరువు బాధ్యతలను స్వీకరిస్తుందా? ఇప్పుడు అప్పుడైతే నువ్వు బరువు బాధ్యతలు అనేటివి ఒక గంపలో లేవు కదా మిత్రమా నెత్తి మీద పెట్టడానికి.
అవును.
కాబట్టి జీలకర్ర బెల్లం అనేది విడదీయరాని బంధం అది. అంటే ఒకసారి అతుకున్నదంటే అది ఖచ్చితంగా నువ్వు ఎంత విడదీసినా కొద్దిగా బెల్లం అన్న ఉంటుంది దానికి.
అవును.
అందుకే దాన్ని రెండింటిని బాగా గట్టిగా చేసి నెత్తికి ఎందుకు పెడతారని అంటే మిత్రమా, నెత్తి మీద నువ్వు ఎనలేని వంశాన్ని మోయడానికి, వంశోద్ధారకులని నువ్వు తేయడానికని, ఒక వంశాన్ని నువ్వు ఉద్ధరించడానికని సౌభాగ్యవతి అవుతున్నావు. అందుకే ఆయన బెల్లము నీవు జీలకర్ర ఇద్దరు కలిసిపోవాలి ఈ విధంగా అని ఇక్కడ పెడతారు.
హ్మ్.
పెట్టిన తర్వాత బొట్టు గురించి కూడా మీకు చెప్పిన తరుణం కూడా ఉంది కదా.
అవును.
ఇలాంటి తరుణాలు తెలుసుకోవాలి. మళ్ళీ పురోహితులు పెళ్లిళ్ళలో చెప్పాలి అని అనే ఒక ఆలోచన నాది బలంగా కూడా ఉన్నది.
ఓకే.
చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
అవును.
పెద్ద పెద్దగా మైకులు పెట్టి పెద్ద పెద్దగా బ్యాండులు పెట్టడం కంటే అమ్మ పెళ్ళి అంటే ఒక 3 గంటలు ఈ కథలు వినండి అని చెప్తే ఎంత బలంగా ఉంటుంది మిత్రమా. 100 మంది మారకపోవచ్చు, 10 మంది అన్న మారుతారుగా మిత్రమా.
హ్మ్. హ్మ్.
అలా చెప్పడం చేయాలి పురోహితులు కూడా.
హ్మ్.
ఓపిక లేవనుకోండి, వస్తే ఎంత బాగుండు, చరిత్రలు ఎంత విలువుండు.
హ్మ్. అవును. ఆ జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత గూడా తాళిబొట్టు కడతారు.
తాళి బొట్టు కడతారు, 3 ముడులే కడతారు.
సో, అది గూడా 3 ముళ్ళే కడతారు. ఆ!
ముల్లోకాధిపతులు ఇచ్చిన అనుమతే కదా బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు.
హ్మ్.
చాలా చిన్న ప్రశ్నే కానీ చెప్పాలి.
హ్మ్.
పరమాత్ముడు ఇచ్చినాయి. ఒకప్పుడు 3 ముక్కు పుడకలు పెట్టేవాళ్ళం మనం ఆడవాళ్ళు.
అవును. హ్మ్.
ఎందుకు పెట్టేవాళ్ళు? ఒకటి అత్తవారు, అమ్మవారు, సమాజం ఇక్కడ పెట్టేవాళ్ళు. ఇక్కడ పెట్టేవాళ్ళకి ఇక్కడ విలువ ఉంది, కింద ముక్కు పుడక పెట్టడానికి విలువ కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఎందుకు పెట్టేవాళ్ళు? ఇప్పుడు పెట్టట్లేరు ఆడవాళ్ళు.
హ్మ్.
ఇక్కడ పెడితే సమాజానికి, ఇక్కడ పెడితే అమ్మవారికి అనేది తంతులు ఉన్నాయి.
హ్మ్.
చాలామంది ఇంటర్వ్యూస్ చెప్పారు.
హ్మ్.
ఇది ఇంటికి సంబంధించింది, సౌభాగ్యానికి సంబంధించింది ఒకటి, అత్తవారింటికి సంబంధించిన గౌరవం ఒకటి.
హ్మ్. ఓకే.
ఇది సమాజానికి అంటే అత్తవారింటి గౌరవం అంటే సమాజం.
హ్మ్.
తర్వాత ఇక్కడ పెడితే ఏమైందంటే మిత్రమా, అత్యంత ముఖ్యమైనది ఏంటంటే అక్కడ ఎందుకు పెడతారో తెలుసా మిత్రమా?
ఇక్కడ పెడితే. హ్మ్.
అది పెళ్ళైనప్పుడే సహజంగా ఎక్కువ శాతం కనబడతాయి పెళ్ళైన వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మీరైనా సరే ఇది మూసేస్తే మీరు ఒక పురుష లక్షణాన్ని కోల్పోతారు. అంటే మీరు మగవాడు అనే ఒక లక్షణాన్ని కోల్పోతారు.
ఓకే. అవును.
ఆడది కూడా అలాగే. ఇక్కడ అత్యంత ముఖ్యమైన కామనాడి ఉంటుంది. శృంగారాన్ని వాసన చూసే చిత్రపటాలు చూసారా?
అవును.
వచ్చి మీదికి ఇలా పాకుతున్నట్టుగా గంధం వేసుకున్నావా అని అంటాం, పువ్వులు పెట్టుకున్నావా అంటాం.
అవునవును. హ్మ్.
అంటే ముఖ్యమైన కారణం ఇది. ఇక్కడ ఈ నాడి, ఈ ముక్కు దగ్గర ఉండడానికి గల కామనాడి అది.
ఓకే.
ఆ కామనాడి అంటారు.
కామనాడి.
దున్నపోతులు ఉన్నాయా?
అవును. అక్కడ ఇక్కడ పెడతారు.
ఇలా పెట్టి పెట్టి పైకి దున్నపోతుని తలపైకి ఎందుకు పెడతారు?
హ్మ్.
అది కిందికి పెడితే అది ఆడదాని వైపు చూస్తుంది అని దాన్ని అలా పైకి పెడతారు.
ఓకే. ఓకే. ఆ! ఆ!
దున్నపోతుతో పనులు చేస్తూ చూస్తాం, గుర్రాలకు పెడతాం మనం.
అంటే కామం అనేది లాగగలదు. ఎప్పుడైనా దున్నపోతుని నువ్వు కింద తలబెట్టి ఉన్నదాన్ని చూసావా? ఎక్కువ శాతం చూడవు.
పైకే కడతారు.
ఎందుకు కడతారంటే అది ఎలాంటిదంటే దాని స్థితి, దాన్ని పోల్చడం కూడా ఒక విధంగా అధర్మమే. దాని పరిస్థితి ఎలా అంటే మిత్రమా, నువ్వు అది కట్టినా కూడా అది ముంగడ కనబడితే పోతుంది. అది దాని యొక్క పరిస్థితి అది. అంటే దానికి అంత బలం ఉందన్నమాట ఆ కామానికి. ఇక్కడ కట్టి ఎంత బలంగా పెట్టి తల పైకి పెడితేనే ఉంటుంది అది.
అవును.
కిందికి పెడితే దాన్ని ఆపడం తరణం కాదు. కాబట్టి ఇది ధర్మంలో ఉన్న తరుణాలు ఇవన్నీ. ఇవన్నీ చెప్పుకోవడానికి మంచి విషయాలు ఇవన్నీ. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాం. సౌభాగ్యానికి, పరిచయాలకి, తర్వాత ఉన్న సమాజానికి, కామానికి అంటే ఒంటికి.
ఓకే, అంటే మనకి ఇక్కడ ఉంటుంది
ఖచ్చితంగా. పూర్వం మనము చాలా మంది చూస్తారు రాజులకు కూడా ఉండేది
అవును, చూసినాం మూవీస్లలో కూడా, పాత సినిమాలలో ఇక్కడ
ఉంటాయి కదా. దాని కారణం అది కామాన్ని అదుపులో పెట్టడానికి పెడతారు అది ఖచ్చితంగా.
ఇక్కడ. ఓకే,
అదే మిత్రమా, ఇప్పుడు చాలా కుటుంబాల్లో ఉన్నాయి కదా గురూజీ అని అంటే ఉన్నాయి, ఉన్నాయి, పాటిస్తున్నారు కూడా. దాని కారణాలు ఉన్నాయి మిత్రమా.
ఓకే,
కామానికే అది అక్కడ పెట్టడానికి కూడా కారణం. దేవతలకు పెడతారు చూసారా?
అవును, దేవతలకు
పెడతారు. అంటే ఒక దేవతకే పెట్టినప్పుడు మానవులం ఎంత?
అవును.
కాబట్టి మనిషి యొక్క నిగ్రహం చాలా అవసరం.
ఓకే.
భర్త ఉన్నాక కామం ఆ స్మెల్లే అక్కడికే పోవాలి, వేరే స్మెల్ పోకూడదు.
అవును.
పోయిందంటే సమాజం భ్రష్టు పట్టినట్టుగా. అందుకని కొన్ని రహస్యమైన నిజాలని మనము మీరు ఈరోజు నాతో రప్పిస్తున్నారు కాబట్టి ఇది వల్ల ఉపయోగపడాలి, బాగుపడాలి, దానికి విలువ వస్తుంది.
అవును, ఓకే, So Guruji day to day life అమ్మలకు కూడా వాల్యూ ఎక్కువ ఇస్తారు.
అందుకు పెడతారు.
తను కని పెంచిన ఒక అమ్మ, అలాంటి అమ్మలకు కూడా వాల్యూ ఇస్తలేరు రోజు రేపు. సో అలాంటివి అంటే ఏమన్నా అంటే ఒక కన్న తల్లిని కూడా మనము ఆ స్వేచ్ఛగా చూసుకోకుంటే ఎలాంటి శిక్షణ అనుభవించే అర్హత ఏమైనా ఉంటుందా దీనికి సంబంధించి?
అలా కూడా శిక్షలు ఎందుకు అనుభవిస్తున్నారు చాలా మంది? ఇప్పుడు తల్లి తండ్రులు మొదట ఒక ఈ బలమైన ప్రశ్నకి జవాబును వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తల్లి తండ్రిని ఎందుకు చూడట్లేడు అంటే, తల్లి తండ్రి ఒకప్పుడు గురువు అయినప్పుడు వీడికి గురువులాగా లేరు కాబట్టి, గారాబంగా ఉన్నారు కాబట్టి. తండ్రి పరమాత్ముడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, పరమాత్మ కలియుగం మీరు అంతమైన తర్వాత వస్తుంది కదా, ఏ విధంగా ఉంటుంది కలియుగం అని అంటే, అర్జున మీరు ఐదుగురు కలిసి 5 చోట్లకు వెళ్ళి రండి అని పంపిస్తాడు. ఐదుగురు 5 చోట్లకు వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఒక ఆవుని, ఒక దూడ ఒక ఆవుని విపరీతంగా నాకిస్తూ ఉంటుంది, నాలుకతో ఓ నాకుతూ ఉంటుంది. అంటే గారాబంగా బాగుంటుందిగా. ఒక వ్యక్తి చూశాడు అర్జునుడు, ఐదుగురులో ఒకరు చూశారు పాండవుల్లో. ఇంకో వ్యక్తి చూస్తే 2 ఏనుగులు ఉంటాయిగా, ఒక ఏనుగుకు 2 తలలు ఉంటాయి, ఒక ఏనుగు తొండం ఉంటుంది, ఒక తొండం కింద ఉంటుంది, 2 తలలు ఉంటాయి. ఇంత పెద్దగా ఉంటుంది ఆ ఏనుగు, అరే ఇదేంది అనుకుంటారు. ఇంకో దగ్గర చూస్తాడు, చూసేవారికి ఒక 8 బాయిలు ఉంటాయి మిత్రమా. 10 బాయిలు ఉండడంలో ఒక బావి ఖాళీ ఉంటుంది, ఆ 8 బావిలేమో ఫుల్గా నీళ్ళు పోతూ ఉంటాయి బయట. అదేంది అమ్మో 9 బాయిలు 10 బావులు నీళ్ళు నిండుతున్నాయి, ఒక బావిలో నీళ్ళే లేవు, పక్కనే ఉన్నాయి కదా మళ్ళీ, ఇది ఎక్కడ విచిత్రం అని ఇంకో కథని వెళ్తాడు. ఇంకో కథను చూస్తుంటే గద్ద పైకి ఎగురుతూ ఉంటుంది, కియ్యమని సౌండ్ వస్తుంది దాన్ని, దాని మీద అక్షరాలు రాసి ఉంటాయి, మేము పెద్ద పెద్ద వ్యక్తులం అని సంస్కృతంలో రాసి ఉంటాయి, అంటే మేము చాలా గొప్ప వాళ్ళం అని వేద పండితుల ద్వారా మంత్రాలు రాసి ఉంటాయి సంస్కృతంలో. అరే ఇంత మంత్రాలు రాసి ఉన్నాయి,
చూస్తాడు.
టైమని కిందకు వస్తుంది గద్ద.
హ్మ్.
వచ్చేసి అభం శుభం తెలియని ఓ చిన్న కోడి పిల్లని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. అరే అదే నేను ఇప్పుడే దాన్ని ఎంతో గొప్పని అనుకున్నా, రెక్కల మీద రాసుకుంది నేను చాలా అది అని గొప్ప అని, కిందికి వచ్చే వరకు ఎత్తుకపోయింది.
ఓకే.
ఈ విధంగా ఈ నాలుగింటికి ప్రశ్నలకి ఐదో ప్రశ్నను నేను కూడా చెప్పకూడదు.
హ్మ్.
అయితే దబా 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 ఊరికొస్తారు 5 మంది వచ్చి, తండ్రి పరమాత్మ మీరు చెప్పారు కానీ మాకేం కనబడలేదు కదా కలియుగం, నీకేం కనబడ్డది?
హ్మ్. హ్మ్.
ఒక ఆవు ఒక దూడను ఓ నాకేస్తున్నది అని అంటే బిడ్డలు తల్లి మధ్యలో జరిగే వ్యత్యాసం వివరిస్తాడు.
ఓకే.
ఎక్కడైతే గురువులాగా అమ్మ ఉండాల్సిన స్థానం వదిలేసేసి నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని గారభంగా నాకేస్తూ ఉందో ఆ బిడ్డని ఆ తల్లే చంపేసిందని అర్థం.
హ్మ్.
నాకుతుందిగా, నాకుతా ఉంటే రక్తమే వచ్చేస్తుంది, అంత నాకుతుంది ప్రేమతో.
ఓకే. ఓకే.
ఏం అవసరమా అంత గారభం అవసరమా?
హ్మ్.
శిక్షించు, దండించు, కట్టెతో కొట్టు, బిడ్డ చదువు, టీచర్ చెప్పగానే ఊరికొచ్చి నువ్వు పోయి గొడవలు చేసుకొస్తావు అంటే నీ బిడ్డ నువ్వు మొదటగా నరుకున్నావు కదా.
హ్మ్.
అంటే శాస్త్రబద్ధంగా ఉన్న పరమాత్ముడు రాసినది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది భగవద్గీతలో రాసి ఉంది, మన హిందూ పురాణాలలో శ్రీకృష్ణుడి యొక్క పురాణాలలో కూడా రాసి ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ పురాణాల విషయాలే చెప్తున్నా, ఎక్కడా నేను కల్పితం చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
రెండు ఏను, ఒక ఏనుగు కనబడ్డదా?
హ్మ్.
పెద్ద తలకాయ ఉంది, ఒక తలకాయ పైన ఉందో తలకాయ అంటే మానవుడు అదే.
హ్మ్.
చూడ్డానికి ఇలా కనబడతాడా, లోపట ఒకలాగుంటాడు, బయట ఒకలాగుంటాడు. అంటే కలియుగంలో ప్రత్యక్షంగా అడుగడుగున కనబడే మనుషులు వాళ్ళే.
ఓకే.
బయట ఒకళ్ళు, లోపల ఒకళ్ళు. నీ ముందు నటిస్తారు, నేను లోపల ఒకలా ఉంటారు.
హ్మ్. Double faces. హ్మ్.
పక్కన బావి ఉందని చెప్పాముగా, బావి భీముడు అంటాడు బావి కనబడ్డది.
అవును. ఒక దాంట్లో వాటర్ లేవని చెప్పాం. హ్మ్.
8 బావిలో ఫుల్ నీళ్ళు పోతున్నాయి, ఒక బావిలో నీళ్ళు లేవు.
హ్మ్.
8 బావిలు అంటే మిత్రమా, నువ్వు నేను మీ స్నేహితులు మీ అంతా మిత్రులమే.
హ్మ్.
మీరందరూ బాగుపడి ఒక అతను మీ ఇంటి పక్కనే ఉన్నవాడు గరీబోడై బాగా దీనమైన స్థితిలో ఉంటే ఈ 8 మంది 8 చేతులు వేస్తే లేస్తాడుగా పైకి.
లేస్తాడు.
వాడిని లోపటికే చేస్తారు కానీ పైకి లేవరు. ఈ కలియుగంలో ఉండే జరిగే ప్రత్యక్షమైనది అది.
అవును. హ్మ్.
8 మంది అంటున్నారు, నువ్వు ఒక్కొని లేపమంటలేము కదా.
అవును.
8-9 మంది మీరు కలిస్తే ఒక్కొని లేపడానికి అయితే అవకాశం ఉంది కదా.
ఈజీగా.
అలా ఆ మనిషి చనిపోవడమే అధర్మ కార్యక్రమం. మళ్ళీ ఇంకోటి చెప్పామా, గద్ద పెద్ద పెద్ద వ్యక్తుల ద్వారా బ్రాహ్మణాధిపత్యం అనే ఒక విషయం ద్వారా, ఇంకేదైనా విషయం ద్వారా, మంచి మంచి స్థితిగతులను అనుభవించడం ద్వారా, శాస్త్రబద్ధమైన ఆలోచనలను చదివిన వ్యక్తుల ద్వారా నీచంగా పూటకు కూడా గతిలేని వాడు అనుభవిస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఎవడైతే అవకాశం కోసం అవసరం కోసం ఎదురు చూస్తున్నాడో వాడిని కొట్టేవాడు నేను మంచోడిని అని చూయించుకొని కొడుతున్నారు దెబ్బ.
ఓకే.
ఆ దెబ్బనే పరమాత్ముడు చూయించాడు ప్రత్యక్షంగా.
హ్మ్.
ఇవి రాసున్నాయి అక్కడ.
ఓకే.
గద్దపై అలా రాసి పెట్టాడంటే పరమాత్ముడు గద్ద ఏం చేస్తుంది మిత్రమా? అంత పైనుంచి వచ్చి కోడిపిల్ల ఎత్తుకుపోతుంది.
అవును.
అంటే చూడ్డానికి ఏమో గద్ద అక్కడ పెద్ద పెద్ద మంత్రాలు రాసుకుంది, చూసేసరికి ఏమో ఇలాంటి పని చేస్తుంది.
అవును. అవును.
అంటే ఈ ప్రపంచంలో మీకు ఎదురవుతున్నాయే కదా ఇలాంటి విషయాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
కాబట్టి మొదట శిక్షని అనుభవించడానికి కారకులు తల్లిదండ్రులు.
హ్మ్.
కాబట్టి తల్లిదండ్రులు ఫస్ట్ శిక్షలు ఇవ్వండి అంటున్నాంగా.
బిడ్డని బిడ్డలాగా కాదు, కన్నేసావు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు గారాబము, తర్వాత నువ్వు పెంచు కదా, ఒక శిష్యుడిలాగా పెంచు, ఒక గొప్ప వ్యక్తిలాగా పెంచు, ఒక వీరుడిలాగా పెంచు. ఒకప్పుడు వీరుడిలాగా వెళ్ళి గురువు దగ్గర వేసేసేవాళ్ళు. 6 సంవత్సరాలకు 7 సంవత్సరాలు వేద పంటాలు చదవాలి నువ్వు, గుర్రం మీద సారీ చేయాలి నువ్వు, ఏనుగులను వాడించాలి నువ్వు, నువ్వు మంచి యుద్ధ వీరుడవు కావాలి, కత్తి సాము చేయాలి, కర్ర సాము చేయాలి, వదిలేవాళ్ళ?
అవును.
అప్పట్లో ఆశ్రమాలు ఉండేవిగా, ఇప్పుడు ఎందుకు లేవు?
అవును. హ్మ్.
సమాజం మారింది కానీ మిత్రమా, మార్చుకున్నది మాత్రం మనమే.
హ్మ్. హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. తల్లిదండ్రులు ఒక సమయం వరకే తల్లిదండ్రులు, ఆ తర్వాత వాళ్ళు అమ్మా నాన్నలు కాదు, గురువు గురువు అని.
హ్మ్.
తర్వాత ఆ తర్వాత ముందుకు వచ్చాక నువ్వు బిడ్డకి వయసు వచ్చాక నువ్వు బిడ్డకి స్నేహితురాలివి, బిడ్డకి నువ్వు ఇంకో వయసు వచ్చాక బిడ్డకి నువ్వు మంచి సలహాదారుడివి, తర్వాత పెద్ద గురువి.
హ్మ్.
ఇవన్నీ అయిపోయినాక బిడ్డకి నీలాగే ఆయనకు ఒక 50-55 సంవత్సరాలు వచ్చినాక అప్పుడు నీకు మంచి స్నేహితుడు అయిపోవాలి.
హ్మ్.
అంటే ఇక్కడ నీకు రిలేషన్షిప్కి విలువ ఉన్నది, కానీ నీవు ఆ రిలేషన్షిప్ని ఏ సమయంలో ఎక్కడెక్కడ ఆ సంబంధాలను కాపాడుతావో అప్పుడే నీ బిడ్డని నువ్వు గెలిచిన దానివి అవుతావు.
అవును.
ప్రేరేపించి ప్రేమించడం నీవు బిడ్డని నీవు దగ్గర తీసుకుపోయినట్టే, సమాజంలో చెడు చేసినట్టే కదా. తాగేసి వచ్చి అమ్మా నాన్నలు కొడుతున్నారంటే మరి చిన్నగా ఉన్నప్పుడు మరి ఏం చేసావమ్మా, కొట్టే సమయం ఉన్నప్పుడు కొట్టాల్సిందిగా, కాబట్టి నిన్ను కొడుతున్నాడు.
గారాబం చేసి. హ్మ్. హ్మ్.
ఇది రాస్తుంది శంకర, కల్పితమైన విషయాలు కాదు.
ఓకే. ఓకే. హ్మ్.
మీరు చదవచ్చు, కావాలంటే నేను చెప్పిన ఈ ప్రశ్నలు వెతుక్కోవచ్చు, ఎందరో వెతుక్కోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవి నిజమైన పనులు, మనమే చేసుకున్నాయి అవన్నీ.
ఆ!